ఇదే కదా, మొత్తం యాక్సిడెంట్ అయిపోయింది అది. దాంట్లో గడ్డి మొలిచిందంటే ఎన్ని రోజుల నుంచి ఉందో అర్థమవుతుందా? Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. Hyderabad To Sabarimala మహాపాదయాత్ర ఈరోజు అయితే ట్వంటీ ఫిఫ్త్ డే. మనమైతే ధర్మగిరి ధర్మపురి నుంచి మనం బయలుదేరినాం. ధర్మపురి నుంచి మనకి జోత్కల్, మనకి ఒక నిమిషం, జోత్కల్కి అయితే వెళ్ళిపోతున్నాం. జోత్కల్కి మనకి ధర్మపురి నుంచి twenty three twenty four kilometres ఉంటుంది మా గురుస్వామి చెప్పిండు.
జోత్కులమా జోత్కల జోత్కల
జోత్కల్ జోత్కల్ మనకి జోత్కల్ నుంచి మనకి రాత్రి ఆల్టేమో మనకి కమలాపూర్ ఉంటుంది మనకు ఒక కాలేజ్. మనము ఆల్రెడీ థర్టీన్ కిలోమీటర్స్ దాకా వచ్చేసాం. ఇప్పుడైతే ఘాట్ సెక్షన్లో ఉన్నాం. మొత్తం ఈ ఘాట్ సెక్షన్ ఇప్పుడే ఇంకా స్టార్ట్ కాలే, అంటే మనం మిడిల్లో ఉన్నాం. మొత్తం కిందికి డౌన్ ఉంటుంది. ఎట్లుంటుంది అంటే మొత్తం ఇట్లా జారబండ లేకుండా ఈ ఘాట్ సెక్షన్. బండ్లకి కూడా జర బ్రేకులుగా ఫెయిల్ అయితే ఇట్లాంటి ఘాట్ సెక్షన్లలో మనమైతే రాంగ్ రోడ్ల నుంచి నడవాలి, అక్కడ అక్కడ రోడ్ల నుంచి నడవాల్సి వస్తుంది. ఇప్పుడైతే మనం గ్యాంగ్ గ్యాంగ్ నడుస్తున్నాం. ఎందుకంటే మనం ఒక గుంపుగా నడుస్తే ఏమవుతుందంటే ఇక్కడ దొంగలు ఎక్కువ ఉంటారు ఈ ఘాట్ సెక్షన్లో. ఫోన్లు ఏమైనా మన దగ్గర విలువైన వస్తువులు ఉంటాయి కదా, మనం ఉంటే తీసుకొని వెళ్ళిపోతారు. ఈ తమిళనాడులోకి ఎట్లుంటుందంటే మనం ఈ స్వామిలు అనే ఒక రెస్పెక్ట్ అని ఉండదు. ఫస్ట్ మెయిన్ ఎవరైనా ఒకటే అనుకుంటారు వాళ్ళు. మన ఫోన్లు అయినా సరే ఏదైనా సరే ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని మనం ఏం చేయాలంటే ఒక గ్యాంగ్ లెక్క నడవాలి. నాకు ఏదైతే తెలుసా అంటే మా పాత స్వామిలు చెప్పారు ఇదంతా. ఏమని అంటే మనకు పోతా పోతా ఉన్నప్పుడు సింగిల్ అంటే ఒక్కొక్క స్వామి ఇద్దరు ఇద్దరు స్వాములు ఉన్నప్పుడు ఏం చేశారంటే కొట్టి ఫోన్లు గుంజుకొని ఇరుముడు గుంజుకొని పోతున్నాయంట ఒకప్పుడు. అట్లా మా స్వామిలు చెప్పారు. ఇక్కడ ఇంకోటి ఒక సింగిల్ పర్సన్ పోతే ఏం చేయాలంటే కట్ట పెట్టుకొని పోవాలి. కట్ట పెట్టుకొని పోతే జర భయపడతారు కట్టని చూసి అయినా సరే. అయినా ఈ ఘాట్ సెక్షన్లో కట్ట ఉండాలి, ఎందుకంటే కోతులు ఎక్కువ ఉంటాయి. కోతులు చిన్న చిన్న అనిమల్స్ ఉంటాయి ఇక్కడ ఈ ఘాట్ సెక్షన్లో. జర చూసుకొని వెళ్తూ ఉండాలి. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి స్వాములందరికీ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లనే పాదయాత్ర వీడియోలో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకు షేర్ షేర్ చేస్తే ఏమవుతా అంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది, అంటే కొత్త వచ్చిన వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. సెకండ్ టైం థర్డ్ టైం పోయిన వాళ్ళకైతే యూజ్ ఏం యూస్ఫుల్ కాదు. మనకి ఇట్లా ఘాట్ సెక్షన్లో ఏమవుతా అంటే ఇగో ఇట్లా కోతులు ఏవో ఒకటి ఉంటాయి, జర ఇబ్బంది ఉంటుంది. ఇగో కనబడుతున్నాయా? అవి కరుస్తాయి. ఇప్పుడు మనం సింగిల్ పోయినామంటే గ్యాంగ్ కూడా సింగిల్ పోయినామంటే అవి ఎంబడ పడుతూ ఉంటాయి మన ఎంబడ. అగో ఇరికిపోయినాయి మా ఎంబడ వద్దాం అనుకున్నాయి కానీ భయపడ్డాయి, మస్తు భయపడ్డాయి.
మన వెనకాల రైట్ సైడ్ ఆడుకోం, ఆడుకోయినాక రైట్ సైడ్ పోం. ఇప్పుడు వెనకాల ఉన్నదా అదే మనకి కంట్రోల్ రూమ్ది, మన ఘాట్ సెక్షన్ది. ఈ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళిపోవాలి. ముంగడికి పోయంగానే రైట్ సైడ్ పోవాలి. చాలా డౌన్ ఉంటుంది ఇక్కడికి. లే చెప్తా ఉన్నారు మనకి మైక్లో చెప్తా ఉన్నారు, కార్లు రైట్లో పోవాలి, మన లారీలు లెఫ్ట్ పోవాలని. చూడండి ఎంత గట్టిగా ఉంటుంది ఘాట్, ఎట్లుంటుంది తెలుసా, డౌన్ ఉంటుంది మొత్తం. జర చూసి పోవాలి. ఫోన్ జేబులో పెట్టేస్తే ఇక ఫోన్ ఎత్తుకొని పోతారు లెఫ్ట్ ఘాట్లు. ఇక ఘాట్ సెక్షన్ బిగిన్స్ అంట. ఈశ్వరన్నా అడ్డం వస్తూ ఉంటారు ఎవరో ఒకరు. ఇప్పుడైతే మనకి ఇదే ఘాట్ మొత్తం. అక్కడ హనుమాన్ టెంపుల్ ఉండే, హనుమాన్ టెంపుల్ దర్శనం చేసేసుకొని మనమైతే ఇప్పుడు ఘాట్ ఇంకా దిగుతూనే ఉన్నాం. ఘాటు మొత్తం మాకు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఘాట్ మొత్తం. ఇప్పుడైతే మేము దాదాపు సెవెంటీన్ కిలోమీటర్స్ వచ్చేసాం. అమ్మా నూకేస్తుంది అన్న మొత్తం, ఇక కాలు నొప్పులేస్తున్నాయి యాక్చువల్. చూడండి ప్రతి ఒక్క స్వామి రైట్ సైడ్ నుంచి పోతుర్రు, లెఫ్ట్ సైడ్ నుంచి ఎవరు పోతలేరు.
చూపించావు అంతే కదా.
మొత్తం యాక్సిడెంట్ అయిపోయింది అది. ఇప్పుడైతే మనం ఘాట్ సెక్షన్ అయితే అయిపోయింది, ఘాట్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇక నార్మల్ రోడ్ ఉంటుంది, జర్ర చెడా ఉంటుంది అంతే. మనకి ఈ నుంచి ఆల్ట్కి సిక్స్ కిలోమీటర్స్ ఉంది. నైన్ థర్టీ అవుతుంది టైం, నైన్టీన్ కిలోమీటర్స్ వచ్చినాం అంతే. ఇంకా మా పెద్ద పెద్ద బండ్లు పోతున్నాయి ఎందుకు ఈరోజు? ఈడ దాంట్లో గడ్డి మొలిచిందంటే ఎన్ని రోజుల నుంచి ఉందో అర్థమవుతుందా? తమిళనాడు బండ్లే ఇవి. బా మొత్తం చూడండి ఇప్పుడు మనకి ఎండ అనేది ఎట్లా చూడండి, కరెక్ట్ ఎత్తి పైన ఉంది. పదిన్నరకి ఎంత ఎండ కొట్టినా ఇక్కడ మన ఎండ వాన అనేది ఏం లేదు. చూడండి వెనకాల ఇవ్వలేరు. ఓకే ఇంకా మాకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఏ నుంచి. బా ఏం ఎండ కొడుతుంది సార్, కాళ్ళు మాత్రం మస్తు కాలుతున్నాయి. కాలడం ముఖ్యం కాదు, మనం ఏమున్నా సరే వెళ్ళిపోతూనే ఉండాలి, ఆగొద్దు అంతే. ఒకసారి స్టార్ట్ అయినామంటే వెళ్ళిపోతూనే ఉండాలి. ఓ ఏం ఎండ తెలుసా, మస్తు కొడుతుంది. చూడండి ఒక్కొక్కరు ఎట్లా కట్టుకొని పోతారు అని చెప్పి. ఎండ చూస్తే మస్తు ఘోరం కొడుతుంది జరా. నేను ఆగుదామంటే కూడా ఆగబోతే లేదు. ఆగితే ఏమవుతుంది అంటే మళ్ళా మళ్ళీ లేట్ అవుతుంది, మాకే లేట్ అవుతుంది. ఎందుకని ఆగబోతే కూడా అవుతలేదు మాకు.
ముంగడ ఏం ఆగం, డైరెక్ట్ హాల్కి వెళ్ళిపోతాం. అయితే జోత్కల్కి అయితే వచ్చేసాం. అయితే మనం జోత్కల్ నుంచి బయలుదేరినాం. జోత్కల్ నుంచి మనకి కలంపూర్కి ట్వెల్వ్ కిలోమీటర్స్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది దాదాపు. మేమైతే మేమైతే already three kilometres four kilometres వచ్చేసాం. ఇక తక్కువ కిలోమీటర్స్ ఉందని చెప్పి మేము మెల్లగానే బయలుదేరినాం. ఫోర్ ఓ క్లాక్ వెళ్ళినాం. టూ అండ్ హాఫ్ అవర్స్లో మేము వెళ్ళిపోతాం. ఇక ఆడికి పోయినాక మీకు వీడియో తీసి చూపిస్తా. కాలేజ్ ఉంటుంది, కాలేజ్ పెద్ద కాలేజ్.
బస్ ఎక్కకు స్వామి, బస్ ఎక్కకు.
చూడండి ముంగడ ఎంత మంచిగా ఉందో. మనం మొత్తం కొండల కొండల మధ్యలో నుంచి వెళ్ళిపోతాం ఇప్పటి నుంచి అయితే. మనమైతే రేపు శైలంకి అయితే వెళ్ళిపోతాం. మనకి ఇప్పుడు ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉందిగా, రేపు మనకి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. ఇక శైలం అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. దా అది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది కిలోమీటర్స్, కరెక్ట్ తెలియదు. ఇప్పుడైతే మనం కమలాపురంకి వచ్చేసాం. కమలాపురంలో పెద్ద కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజ్ కాడికి వచ్చేసాం కరెక్ట్. చూడండి ఎంట్రన్స్ మొత్తం కాలేజ్ కాడికి పోతున్నాం. ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, లోపడుకోవాలి. ఇప్పుడైతే మనం కాలేజ్ కాడికి వచ్చేసాం. మన కాలేజ్ కూడా చూడండి ఎంత పెద్ద ఉందో, చాలా పెద్ద ఉంటుంది కాలేజ్ ఇది. ఓన్లీ ఫర్ మన సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర వాళ్ళకి ఇస్తారు. మనమైతే ట్వంటీ ఫిఫ్త్ డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మనం కలంపూర్కి అయితే వచ్చేసినాం. రేపైతే శైలంకి అయితే సేలంకి అయితే వెళ్తాం. మనం సేలం అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం రేపు. Thank you for watching this video. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లనే పాదయాత్ర పోయేటోళ్ళు ఉంటారు, వాళ్ళకి వీడియో షేర్ చేయాలి. షేర్ చేస్తే ఏమైతే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అంటే కొత్త పోయేటోళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. సెకండ్ టైం థర్డ్ టైం పోయేటోళ్ళకి అయితే ఏం యూస్ఫుల్ కాదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి పాదయాత్ర గురించి అంత తెలిసి ఉంటుంది కదా. ఇప్పటికైతే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. చూడండి ఎంత పెద్ద ఉందో కాలేజ్.